నమస్తే అండి, నా పేరు THIRUPATHI GODUGU. ఈరోజు వీడియోలో phonepeలో Hide నెంబర్ని ఎలా తెలుసుకోవాలి. Hide నెంబర్ అంటే ఏం లేదండి, phonepeలో అన్నోన్ పర్సన్స్ నుంచి పేమెంట్ రిసీవ్ చేసుకున్నప్పుడు వాళ్ళ పూర్తి నెంబర్ అయితే మనకు కనిపించదండి. సో నెంబర్ ఎలా తెలుసుకోవాలని వీడియోలో చూపిస్తానండి. ముందుగా మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తున్న వారైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం ఫస్ట్ phonepeను ఓపెన్ చేయండి. phone pay యాప్ను ఓపెన్ చేస్తే మనకు ఈ విధంగా చూపిస్తాయండి. సో మనకు కావాల్సింది ఏం లేదండి, హిస్టరీలోకి వెళ్తే మనకు ఇట్లా చూపిస్తుంది. ఆల్రెడీ మన దాంట్లో సేవ్ అయిన నెంబర్లు అయితే వాళ్ళ పేర్లు చూపిస్తుందండి. మనకు కావాల్సింది అన్నోన్ పర్సన్స్ నుంచి, అంటే ఇప్పుడు ఇక్కడ రైట్ సైడ్లో చూడండి ఫిల్టర్స్ అని ఉంది. ఫిల్టర్స్లో వెళ్ళండి. ఫిల్టర్కి వెళ్తే ఇట్లా కేటగిరీస్, మంత్స్, ఇన్స్ట్రుమెంట్స్ అని ఇవన్నీ వస్తాయండి. కేటగిరీలోకి వెళ్ళండి. కేటగిరీస్ వెళ్తే మనం మనీ రిసీవ్డ్ మీద క్లిక్ చేయండి. దాని తర్వాత కింద అప్లై చేయండి. అప్లై చేస్తే మనకు ఈ విధంగా వస్తుందండి రిసీవ్ చేసుకున్న వాళ్ళ లిస్టు. ఆల్రెడీ మన దాంట్లో సేవ్ అయిన నెంబర్లు కాబట్టి వాళ్ళ పేర్లు వస్తాయండి. అలా కాకుండా అన్నోన్ పర్సన్స్ వాళ్ళవి చూపిస్తుంది చూడండి. అన్నోన్ పర్సన్స్ నుంచి వచ్చిన పేమెంట్స్ అయితే వాళ్ళ అన్ని స్టార్టింగ్ స్టార్ స్టార్ అండి, లాస్ట్ 4 నెంబర్స్ కనిపిస్తాయండి. మీకు చూపిస్తాను చూడండి. ఇవి చూడండి, ఇక్కడ స్టార్టింగ్ సిరీస్ అంతా స్టార్ స్టార్ అండి, లాస్ట్ 4 నెంబర్స్ కనిపిస్తాయి. సో వీళ్ళ మీద నెంబర్ మీద క్లిక్ చేయండి. నెంబర్ మీద క్లిక్ చేస్తే ఇట్లా ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఇవన్నీ వస్తాయండి. సో మనకు కావాల్సిన వాళ్ళ నెంబర్ ఎట్లా ఫైండ్ చేయాలి, ఇక్కడ చూడండి అన్ని స్టార్టింగ్ సిరీస్ స్టార్స్ లాగా ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఇక్కడ సెండ్ మనీ, సెండ్ మనీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూడండి రైట్ సైడ్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేస్తే మనకు view history, add shortcut, manage reminders ఇవన్నీ ఉన్నాయండి. మనకు కావాల్సింది ఇక్కడ మేనేజ్ రిమైండర్స్. మేనేజ్ రిమైండర్స్ మీద క్లిక్ చేస్తే మనకు set payment reminders, you will receive notification, ఇదంతా మనకు అవసరం లేదండి. మనకు కావాల్సింది ఇక్కడ యాడ్ రిమైండర్, దీని మీద క్లిక్ చేయండి. యాడ్ రిమైండర్ మీద క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ వాళ్ళ పేరు, పూర్తి ఫోన్ నెంబర్ వచ్చేసిందండి. ఇదండి. ఈ విధంగా ఐడి నెంబర్ని ఎలా తెలుసుకోవాలో చూసారు కదండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.